అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Russia అమెరికాల మధ్య మరోసారి తీవ్రమైన టెన్షన్ వాతావరణం ఏర్పడింది. యుఎస్ రష్యాని డీప్గా హంటింగ్ చేస్తోంది. ఇదే 1991కి ముందు అయితే రష్యా వైపు చూడాలన్నా సుస్సు పోసుకునేది యుఎస్. ఎందుకంటే 1991కి ముందు రష్యా యుఎస్ఎస్ఆర్గా ఉండేది. రష్యా ఫ్లాగ్తో వెళుతున్న ఆయిల్ షిప్ని వేటాడి వేటాడి పట్టుకుంది యుఎస్. తమ షిప్ని పట్టుకోవడంపై రష్యా భగ్గుమని మండిపడింది. అవసరమైతే అమెరికా పడవలను ముంచేస్తామని వార్నింగ్ ఇచ్చింది. పుతిన్ ఒక్కసారి చెబితే 100 సార్లు చెప్పినట్టే కాబట్టి మరి ఫ్యూచర్లో ఏం జరుగుతుందో చెప్పలేం. నార్త్ అంటార్కిటికాలో రష్యా జెండాతో వెళుతున్న షిప్ని యుఎస్ కోస్ట్ గార్డుకి చెందిన రక్షణ దళం స్వాధీనం చేసుకునే వీడియో క్లిప్ని ఇచ్చాను, చూడండి. ఇది కొద్ది రోజులుగా కంటిన్యూ అవుతున్న స్టోరీ. డిసెంబర్ 15వ తేదీ నుండి ఈ షిప్ని యుఎస్ షిప్స్ చేజ్ చేస్తున్నాయి. చివరికి మొన్న పట్టుకున్నాయి. అమెరికా ఎందుకు ఈ షిప్ని టార్గెట్ చేసింది? షిప్ని టార్గెట్ చేయడం వెనుక అసలైన లక్ష్యం ఏమిటి? చైనా రష్యాలు అంటే భయంతోనే అమెరికా ఇలా వెనిజులా పైన షిప్ పైన దాడి చేసిందా? అసలైన నిజాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఈ నౌక పేరు మ్యారినెరా. దీని పాత పేరు బెల్లా వన్. ఈ షిప్కి కూడా చిన్న చరిత్ర ఉంది. 2024లో దీని పేరు బెల్లా వన్. ఈ షిప్లో లెబనాన్లోని ఇరాన్ ప్రాక్సీ గ్రూప్ హెజ్బుల్లా మిలిటెంట్స్కి ఆయుధాలను సరఫరా చేస్తున్నారు అని క్లెయిమ్ చేసింది అమెరికా. సో అప్పటి నుండి యుఎస్కి ఈ షిప్ పైన కన్నుంది. ఇదే షిప్ బెల్లా వన్ పేరుతో డిసెంబర్ 15కి ముందు కరేబియన్ దీవుల వైపుగా ప్రయాణించింది. కొంత దూరం ఆ దిశగా ప్రయాణించిన ఈ నౌక అకస్మాత్తుగా నార్త్ వైపుకు తిరిగి యూరప్ దిశగా ప్రయాణం ప్రారంభించింది. ఈ బెల్లావన్ నౌక పైన అమెరికాకి ముందు నుండే నిఘా ఉంది అనుకున్నాం కదా. ఇది తిరిగి అంటార్కిటికాలో కదలడం మొదలవగానే డిసెంబర్ 15వ తేదీనే దీనిని స్వాధీనం చేసుకోవడానికి యుఎస్ కోస్ట్ గార్డు ప్రయత్నం ప్రారంభించింది. యుఎస్ ఇంటెలిజెన్స్ కనిపెట్టింది యుఎస్ షిప్స్ వేటాడుతున్నాయని గ్రహించి బెల్లావన్ షిప్ అనే ఈ పేరుని మ్యారినెరా షిప్గా మార్చారు. షిప్ పైన గుయానా జెండా అప్పటి వరకు ఉండేది. దానిని మార్చి రష్యా జెండాని తగిలించారు. ఈ దిశను కూడా యూరప్ దిక్కుకు మార్చారు. అయితే యుఎస్ కోస్ట్ గార్డు నిఘా వేట నుండి తప్పించుకోవడం సులభం కాదు, సాధ్యం కాదు కదా. అంటార్కిటికాలో మ్యారినెరా యుఎస్కి బురుడి కొట్టించి టార్గెట్ని చేరడానికి అటూ ఇటూ తిరుగుతూ వెళ్ళింది. అయితే ఎటు నుండి ఎటు దిశ మార్చుకున్నా దీనిని మొన్న యుఎస్ పట్టేసింది. U-28A ప్రత్యేక ఆపరేషన్ విమానాలు, జలాంతర్గాములను వేటాడే విమానాలు, ఇంధనాన్ని నింపే KC-135 విమానాలు స్కాట్లాండ్లోని జాన్ ఓగ్రోట్ విమానాశ్రయంలో దిగి అక్కడి నుండి ఐస్లాండ్ వైపుకు వెళ్ళాయి. ఇవి అన్నీ కలిసి వెనిజులాకి సమీప సముద్ర జలాల్లో షిప్ని పట్టేసి సీజ్ చేశాయి. యుఎస్ జరిపిన ఈ ఆపరేషన్లో బ్రిటన్ కూడా ఉంది. మీరు చూడండి, యుఎస్ జరిపే అనేక ఆపరేషన్స్లో యూకే కూడా ఉంటుంది. ఈ మ్యారినెరా షిప్ ఏం చేస్తోంది అంటే వెనిజులా ఇంధనాన్ని తీసుకువెళుతోంది. ఈ షిప్తో పాటు ఎంటీ సోఫియా అనే మరొక షిప్ని కూడా పట్టుకుని రెండింటినీ కూడా సీజ్ చేశారు యుఎస్ అధికారులు. ఎంటీ సోఫియా పైన ఎలాంటి జెండా కూడా లేదు. వెనిజులా నుండి ఆయిల్ని తీసుకువెళ్లే ఈ షిప్స్ని ఎందుకు యుఎస్ సీజ్ చేసింది అంటే వెనిజులా పైన రకరకాల శాంక్షన్స్ ఉన్నాయి. ఈ శాంక్షన్స్ను ఉల్లంఘించి ఈ షిప్ ద్వారా ఇంధనం స్మగుల్ చేస్తోంది కాబట్టి సీజ్ చేశామన్నది యుఎస్ ఆన్సర్. షిప్ పైన రష్యా ఫ్లాగ్ ఉన్నా ఇది ఫాల్స్ ఫ్లాగ్ అంటూ యుఎస్ సీజ్ చేసింది. రష్యా దీనిపైన తీవ్రంగా మండిపడింది. దీనికి రివెంజ్గా అమెరికా పడవలను మేము ముంచేస్తాం అని ప్రతిజ్ఞ చేసింది. ఎస్, ఇప్పుడు పుతిన్ యుఎస్ షిప్స్ కోసం వెయిట్ చేసి వేటాడే అవకాశం ఉంది. ఇది ఎక్కడ దాకా వెళుతుందో మరి చెప్పలేము. ఇంతకీ వెనిజులా తన ఇంధనం అమ్ముకుంటే ట్రంప్కి అతడి యుఎస్కి అంత నొప్పేమిటి అంటే, వెనిజులాని చూస్తే ట్రంప్కి యుఎస్కి కారం పూసుకున్నట్టుగా చాలా కాలం నుండే ఉంటుంది. ఎందుకంటే అంటే వెనిజులా యుఎస్కి సమీపంగా ఉండే దేశం. 2830 కిలోమీటర్ల దూరంలోనే వెనిజులా ఉంటుంది. లిటరల్లీ అంతా యుఎస్ని గురించి ఏమనుకుంటారు? యుఎస్ సపరేట్గా ఎక్కడో దూరంగా ఉంటుంది మిగతా ప్రపంచానికి. దానిని మరింకే దేశం అయినా టార్గెట్ చేయలేదు. ఎందుకంటే అంత దూరాన్ని టార్గెట్ చేయడం సులభం కాదు. అదే యుఎస్ మాత్రం ఏ దేశాన్నైనా టార్గెట్ చేయగలదు. ఎందుకంటే దానికి ప్రపంచం అంతటా 800 బేసుల దాకా ఉన్నాయి. ఏ బేస్ని ఉపయోగించి అయినా దాడులు చేస్తుంది. నాటో కూటమి ఉంది దాని వెనక, అమెరికా వెనక నాటో కూటమి ఉంది. యూకే అయితే యుఎస్ చేసే ప్రతి ఆపరేషన్లో తను కూడా ఉంటుంది. అందుకే యుఎస్ సిరియా పైన, లెబనాన్ పైన, యెమెన్ పైన, ఇంకా ఇతర దేశాలపైన తనకు నచ్చినప్పుడల్లా వచ్చి ఎడాపెడా దాడులు చేస్తుంది. కానీ ఈ దేశాలేవి యుఎస్ పైకి వెళ్లి దాడులు చేయలేవు. అంత దూరం వెళ్లి దాడులు చేయగల సామర్థ్యం ఉన్న ఐసీబీఎంలు చైనా, రష్యాల లాంటి కొన్ని దేశాల వద్దే ఉంటాయి. కాబట్టి అమెరికా ఆట సాగుతోంది. తను ఏ దేశాన్నైనా కొట్టగలుగుతోంది, ఏ దేశం కూడా దాన్ని కొట్టలేదు. ఎందుకంటే యుఎస్ అందనంత దూరంలో ఉంటుంది. పైగా దాని ఇంటెలిజెన్స్, దాని శాటిలైట్ సిస్టమ్, దాని డిఫెన్స్ సిస్టమ్, దాని ఐసీబీఎంల సంఖ్య మోస్ట్ పవర్ఫుల్. ఇలా కదా మనం అనుకుంటాం. ఇక్కడే ట్విస్ట్ మరి. వెనిజులా యుఎస్కి నియర్గా ఉంటుంది, 2800 మైల్స్ దూరంలోనే ఉంటుంది. వెనిజులా గడ్డపై నుండి యుఎస్ను టార్గెటే చేశారనుకోండి, ఇక యుఎస్ పరిస్థితి కూడా దేక్తడి పోచమ్మ గుడి అవుతుంది. దీనికి తగినట్టుగానే వెనిజులా యాంటీ యుఎస్ పాలసీని అవలంబిస్తుంది. రష్యా, చైనా, ఇరాన్లతో సన్నిహిత సంబంధాలను కొనసాగిస్తుంది. ఈ ప్రపంచంలో యుఎస్కి అత్యంత ప్రధానమైన భయం కలిగించే శత్రువులు ఎవరండి అంటే రష్యా, చైనా, వీటి తర్వాత ఇరానే కదా. మరి ఈ మూడు దేశాలతోనే వెనిజులా ఫ్రెండ్షిప్ చేస్తోంది. ప్రమాదం తన పక్కనే రగులుకుంటోంది అన్న భయం ఎప్పుడైతే మొదలవుతుందో చాలా ముందుగానే అమెరికా ప్రణాళిక కూడా మొదలవుతుంది. 1958 నుండి 1998 దాకా వెనిజులా క్యాపిటలిస్ట్ డెమోక్రటిక్ కంట్రీగా ఉండేది, అమెరికాకు ఫ్రెండ్ కంట్రీగా ఉండేది. 1999లో హ్యూగో చావేజ్ అనే ఆయన అధ్యక్షుడు అయ్యాడు వెనిజులాకి. అతడు సోషలిస్ట్ రాజ్యాంగంగా దానిని మార్చాడు.
ఇతని సోషలిజం వల్ల ఏం జరిగింది అంటే సోషల్ జస్టిస్, ప్రజల ఆస్తులు జాతీయం, భూములు ఇండస్ట్రీలు జాతీయం, ఆయిల్ కంపెనీలు జాతీయం చేయబడ్డాయి. సోషలిజం, క్యాపిటలిజం రెండూ కూడా డెడ్ ఎగైనిస్ట్ కాబట్టి అప్పటి వరకు అమెరికాతో ఫ్రెండ్ కంట్రీగా ఉన్న ఈ దేశం కాస్త కమ్యూనిస్టు దేశాలు రష్యా, చైనాల వైపుకు మారిపోయింది. రష్యా, చైనాలకు ఇరాన్ ఫ్రెండ్ కాబట్టి ఇరాన్ కూడా ఫ్రెండ్ అయిపోయింది. ఇదంతా 2005 వరకు మారిపోయింది. దీంతో ఆగ్రహించిన అమెరికా 2005 నుండి వెనిజులా పైన శాంక్షన్స్ వేయడం ప్రారంభించింది. 2019లో వెనిజులా ఆస్తులను ఫ్రీజ్ చేసింది. Oil, gold, financial sector transactions పైన ఆంక్షలు, పీడీవీఎస్ఏతో డీలింగ్స్ని నిషేధించడం, ఆయిల్ ట్రేడర్స్ పైన సెకండరీ శాంక్షన్స్ను, ఇలా అన్నింటిపైన శాంక్షన్స్ వేసింది అమెరికా. అంటే వెనిజులా అమ్మడం పైనే కాక కొనేవాడిపైన కూడా శాంక్షన్స్ వేసిందన్నమాట. చివరికి వెనిజులాకి చెందిన వ్యక్తుల ఆస్తులను, మాదురో, అతని భార్య, అతని మంత్రుల ఆస్తులను కూడా ఫ్రీజ్ చేసింది. ఇలా మొత్తం దేశాన్ని తన తాళ్లతో, శాంక్షన్స్ అనే తాళ్లతో కట్టేసింది. ఎందుకు అంటే వెనిజులా కమ్యూనిస్టు దేశాలతో ఫ్రెండ్షిప్ చేయడం, తను సోషలిస్ట్ కంట్రీగా మారడం, ఇలా మారిన వెనిజులాని తిరిగి డెమోక్రటిక్ కంట్రీగా మార్చడం కోసం ఇలా చేశాను అంటుంది యుఎస్. వెనిజులాని పాలించిన హ్యూగో చావెజ్, అతని తర్వాత అతని వారసుడు మాదురోల తప్పిదాలు కూడా చాలా ఉన్నాయి అనుకోండి. పెట్రోలియం భారీ నిల్వలు ఉన్నాయి అన్న కారణంగా కేవలం పెట్రోల్ పైననే ఆధారపడి వ్యవసాయం, ఇండస్ట్రీస్ ఇంకా ఇతరత్ర ఇన్కమ్ సోర్సును గురించి ఆలోచించలేదు. కేవలం ఇంధనం పైన మాత్రమే ఆధారపడి దేశాన్ని నడిపించారు. ఇందువల్ల వెనిజులా దారుణమైన పేదరికంలోకి పడిపోయింది. ఇది ఒక కారణం కాగా, యుఎస్ భయంకరమైన శాంక్షన్స్ కారణంగా దేశం పూర్తిగా ఒక్క పూట కూడా తిండికి కరువైన దేశంగా మారిపోయింది. దేశంలో దొంగతనాలు, దోపిడీలు, హత్యలు, మానభంగాలు, స్మగ్లింగ్, డ్రగ్ స్మగ్లింగ్ విశృంఖలంగా పెరిగిపోయాయి. ఆకలి తీర్చుకోవడానికి ఎంతకైనా తెగించే స్థితికి దేశం చేరిపోయింది. ఎందుకు చేరింది అంటే యుఎస్ వెనిజులాని అన్ని విధాలుగా శాంక్షన్స్తో దిగ్బంధించడం వల్లే చేరింది కదా. ఇప్పుడు మనకు ఈ విషయం అర్థమవుతోంది కదా. అంటార్కిటికాలో ఇంధనంతో వెళ్లే 2 వెనిజులా నౌకలను యుఎస్ 15 రోజులు వేటాడి వెంటాడి పట్టుకుంది కదా. ఇంత తీవ్రంగా వెనిజులాని యుఎస్ దిగ్బంధించి ఆకలి చావుల స్థాయికి ఆ దేశాన్ని చేర్చింది. ఎందుకు యుఎస్ ఇలా చేసింది అంటే తన భూభాగానికి సమీపంగా ఉన్న వెనిజులాలోకి రష్యా, చైనా, ఇరాన్లు ప్రవేశించాయి. ఈ మూడు కూడా చాలా బలమైన ప్రమాదకరమైన శత్రువులు తనకి. రష్యా ఆయుధ వ్యవస్థ గనుక వెనిజులా పైకి చేరితే అమెరికాని 4 షాట్స్తో రష్యా పేల్చివేయగలదు. అలాంటి అత్యంత భయంకరమైన మిసైల్స్ రష్యా వద్ద ఉన్నాయి. ఒకవేళ వెనిజులాలో రష్యా అండ్ చైనాలు డిఫెన్స్ బేస్లను ఏర్పాటు చేసుకుని అక్కడ తమ న్యూక్లియర్ మిసైల్స్ను పెట్టారు అనుకోండి, అప్పుడు యుఎస్ పని గోవిందా గోవిందా అవుతుంది. యుఎస్ను టచ్ చేయడం కష్టం. అందనంత దూరంలో 14,000, 12,000, 10,000 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది తమ దేశాలకు అనుకునే స్థితి మారిపోతుంది. తన డొక్కలోకే రష్యా, చైనా, ఇరాన్లు న్యూక్లియర్ మిసైల్స్ను గురిపెట్టి ఉంటారు. ఇది తలుచుకుంటేనే యుఎస్కి వణుకు పుడుతుంది. రష్యా వెనిజులాకి మధ్య మిలిటరీ సహకారం ఉంది. నేవీ షిప్స్, ఆయుధాల సరఫరా, అమెరికా తీరానికి దగ్గరగా స్ట్రాటజిక్ ప్రెజెన్స్ ఉంది. రష్యా ఉక్రెయిన్ వద్ద మమ్మల్ని టార్గెట్ చేస్తే వెనిజులా నుండి మేము నిన్ను టార్గెట్ చేస్తాం అని యుఎస్ని బెదిరించినట్టుగా అవుతుంది. ఇక చైనా నివురుగప్పిన నిప్పుల చాపకింది నీరులా ఉంటుంది. వెనిజులా ఆయిల్పై బిలియన్ల డాలర్ల పెట్టుబడి పెట్టింది. పైగా రష్యా, చైనా, వెనిజులాల మధ్య ట్రేడ్ డీల్ డాలర్లలో కాక తమ తమ కరెన్సీలలో జరుపుతున్నారు. వీరు ఇలా అమెరికాని, అమెరికా శాంక్షన్స్ని పట్టించుకోకుండా ఇలా ట్రేడ్ చేస్తున్నారు. మ్యారినెరా లేదా సోఫియా లాంటి షిప్స్ ద్వారా వెనిజులా ఇంధనాన్ని బయటకు తెచ్చి ఒకానొక ప్రాంతంలో మధ్యలోనే మరొక షిప్లోకి మార్చి అక్కడ నుండి చేర్చాల్సిన దేశాలకు చేర్చుతున్నారు. ఇలాంటి సందర్భంలోనే యుఎస్ మొన్న మ్యారినెరా షిప్ అండ్ సోఫియా షిప్లను వేటాడి పట్టుకుంది. ఇప్పుడు ఓవరాల్గా చూస్తే ఏం కనబడుతోంది? వెనిజులా సోషలిస్ట్ రాజ్యం. అది రష్యా, చైనా, ఇరాన్లతో స్నేహం చేయడం వల్లే యుఎస్ వెనిజులాని టార్గెట్ చేస్తోంది అని కనబడటం లేదా? ఈ కారణంగా వెనిజులాని ఎంత దారుణంగా పతనం చేసింది అమెరికా అంటే, అమెరికా విధించిన రకరకాల శాంక్షన్స్ కారణంగా 70 లక్షల మంది కంటే ఎక్కువ దేశం విడిచి వలసలుగా వెళ్ళిపోయారు. మిగిలిన వారు కూడా ఒక్క పూట తిండి కూడా దొరక్క ఎలాంటి నీచమైన పనైనా చేయడానికి సిద్ధంగా మారిపోయారు. ఇలా వెనిజులా మారిన తర్వాత యుఎస్ ఈ దేశం ఒక డ్రగ్ డీలర్గా మారిపోయింది, మా దేశంలోకి డ్రగ్స్ని స్మగులు చేస్తోంది అంటూ ఆ దేశం పైన దాడి చేసి ఆ అధ్యక్షుడినే ఎత్తుకు వెళ్లారు. ఇప్పుడు మళ్లీ వెనిజులా పైన మరో దాడి చేసి దానిని పూర్తిగా తమ కంట్రోల్లోకి తీసుకుంటాం అంటున్నారు. భవిష్యత్తులో ఎప్పటికో తనకు వెనిజులా ప్రమాదంగా మారుతుంది అనుకుని ఒక దేశాన్ని ఎలా నాశనం చేసిందో యుఎస్ చూడండి. సొంత తప్పిదాలు కూడా ఉన్న అమెరికా శాంక్షన్సే వెనిజులా వినాశనానికి అసలైన కారణం అని అనిపించటం లేదా? ఇప్పుడు అమెరికా సీజ్ చేసిన షిప్ పైన రష్యా ఫ్లాగ్ ఉంది. సో దీనిపైన రష్యా తీవ్రంగా స్పందించింది. రివెంజ్ తీసుకుంటాను అంటోంది. యుఎస్ నౌకలు ఎక్కడ దొరికినా ముంచేస్తాను అంటోంది. మనకు పుతిన్ గురించి తెలుసు కదా, ట్రంప్కి తాత అతను. ముంచేసినా ముంచేస్తాడు. మరి ఇది ఎటు తిరిగి ఎటు వెళుతుందో చెప్పలేం. మొత్తం మీద నార్త్ అట్లాంటిక్ పగలడానికి సిద్ధంగా ఉన్న గ్లాసులా మారిపోయింది. ఈ సిరీస్ ఇంకా అయిపోలేదు, కొనసాగుతూనే ఉంది. వెనిజులా అనే ఒక దేశాన్ని సోషలిస్ట్ కంట్రీగా మారింది అన్న కారణంగా, రష్యా, చైనా, ఇరాన్లతో ఫ్రెండ్షిప్ చేస్తోంది అన్న కారణంగా, అవి తమ శత్రువులు అన్న కారణంగా ఆ దేశాన్ని ఈ విధంగా పతనం చేసింది. మరి ఈ విషయంగా మీకేమనిపిస్తోంది? మీ అభిప్రాయాన్ని కామెంట్స్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.